ఖరుడు యుద్ధానికి వస్తానన్నాడు. యుద్ధానికి వస్తానంటే మిగిలిపోయిన వాళ్ళు ఎవరున్నారు? ఆ మహాకపాలుడు పోయాడు, అందరూ పోయారు, ఇద్దరే ఇద్దరు రథాల్లో మిగిలిపోయారు. ఒకడు ఖరుడు మిగిలిపోయాడు, రెండవ వాడు ఖరుడి యొక్క సేనాని అయినటువంటి త్రిశిరస్కుడు మిగిలిపోయాడు. ఖరుడు యుద్ధానికి వెళ్తుంటే త్రిశిరస్కుడు అన్నాడు, మహానుభావ, నేను బతికుండగా మీరు యుద్ధానికి వెళ్ళడం ఏమిటి? ఇవాళ మీరు ఒక విచిత్రాన్ని చూడాలి. త్రిశ త్రిశిరస్కుడు వెళ్ళి రాముణ్ణి సంహరించడమో, రాముడి చేత త్రిశిరస్కుడు సంహరింపబడమో ఏదో ఒకటి జరగాలి. నన్ను ఆశీర్వచనం చేసి పంపండి అన్నాడు. వెళ్ళు అన్నాడు వీడు. వెళ్ళి రా అని వీడు అనలేదు, వెళ్ళు అన్నాడు. అంతే, వెళ్ళాడు వాడు. మృత్యువుని ఎదుర్కొన్నాడు, వెళ్ళాడు. మహానుభావుడికి ఆయనకి ఎంతసేపు త్రుటిలో కొట్టవతల పారేశారు త్రిశిరస్కుణ్ణి. పడిపోయాడు. ఖరుడు లేచాడు. లేచి యుద్ధానికి వస్తున్నానన్నాడు అని భయంకరమైనటువంటి యుద్ధం చేశాడు రామచంద్రమూర్తితో. చేసి ఆయన మణికట్టుతో ఆ పిడికిలితో వింటినారిలో బాణములను తొడుగుతుంటే అపారమైన లాఘవంతో తన రథంతో దగ్గరికి వచ్చి ఆయన పిడికిలి మీద కొట్టాడు. కొట్టేటప్పటికి ఆ వింటినారి తెగిపోయింది, ధనస్సు విరిగిపోయింది. విరిగిపోగానే వాడు ఉత్తర క్షణం పరమవేగంతో ఎదురొచ్చి రాముడి యొక్క గుండెల మీద బాణాలు పెట్టి కొట్టాడు. ఆ కవచం పిట్లిపోయి కిందకి జారి పడిపోయింది. పడిపోగానే రాముడి గుండెల మీద బాణాలతో కొట్టాడు. కొడితే రాముడిలోంచి రక్తం పర్వతంలోంచి సెలయేళ్లు కారినట్టుగా కారిపోతోంది. కారిపోతున్నా ఇంత మాత్రం కూడా విచలితుడవలేదుట. ఒక్కసారి తన పక్కన అగస్త్య మహర్షి ఇచ్చినటువంటి వైష్ణవ ధనస్సుని స్వీకరించారు. స్వీకరించి చేత పట్టుకుని ఖరుడితో ఒక మాట చెప్తారు. రామచంద్రమూర్తి మాట్లాడినటువంటి మాటలు అంతిమ తీర్పు పడగొట్టే ముందు, నువ్వు ఇంతకాలం చేసినటువంటి పాపాలకి ఫలితంగా నీ కుత్తుకని కత్తిరిస్తున్నాను. నీ ఒంట్లోంచి వేడి నెత్తురు ప్రవహిస్తుంటే ఏ భూమిని ఇంతకాలం బాధ పెట్టావో ఆ భూమిని నెత్తురు త్రాగుతుంది. ఏ ఋషుల్ని ఇంతకాలం బాధ పెట్టావో అటువంటి నీ జీవుడు రాక్షసులందరితో కలిసి నరకలోకానికి పోతాడు. అందుకని కరా నిన్ను సంహరించడానికి సిద్ధపడుతున్నానన్నాడు. నువ్వు క్షత్రియుడవై పుట్టి నిన్ను నువ్వు పొగుడుకుంటున్నావు, నువ్వు క్షత్రియాధముడవు. నిన్ను పొగుడుకుంటావేమిటి? చూడు, ఉత్తర క్షణంలో నిన్ను నిగ్రహిస్తాను. ఈ గదాదండం యమపాశం, దీన్ని తట్టుకోగలిగిన వాడు ఉండడు. ఈ గదని విడిచిపెడుతున్నానన్నాడు. అని ఖరుడు గదని విడిచిపెట్టాడు. ఆ గద వస్తున్నప్పుడు అడ్డొచ్చినటువంటి చెట్లని కూడా కాల్చుకుంటూ వస్తోంది. రాముడు చూశాట, వైష్ణవ ధనస్సులో ఏకకాలమునందు కొన్ని బాణములను సంధించి విడిచిపెట్టాడు. అసలు ఆయన వరకు రాకుండానే మార్గమధ్యంలోనే ఆ గద తుత్తు తుత్తునీయలైపోయింది.
అయిపోయిన తరువాత వాడి అయినటువంటి బాణములను కొన్ని బాణముల యొక్క సమూహాన్ని తీసుకుని ఏకకాలమునందు వింటినారికి సంధించి విడిచిపెట్టాడు. విడిచిపెట్టడంలో ఆ పైన ఉన్న ధ్వజం పడిపోయింది, రథం పడిపోయింది, గుర్రాలు పడిపోయాయి, సారథి పడిపోయాడు. ఖరుడి యొక్క గుండెల్లోకి బాణాలు గుచ్చుకున్నాయి, నెత్తురు కారిపోతోంది. కారిపోతూ ఇంకా అంతిమ క్షణాలు వచ్చేస్తున్నాయన్న ఆక్రోశంతో అక్కడ ఉన్న ఒక పెద్ద సాలవృక్షాన్ని పెరికించాడు. పెరికించి రాముడి మీదకొచ్చి ఆ చెట్టుని పారేద్దామని వస్తున్నాడు. రాముడు నారాచ బాణములతో ఆ చెట్టుని ముక్క ముక్కలుగా ఖండించాడు. ఖండించి ఖరుడు యొక్క శరీరంలోకి కొన్ని బాణాలు కొట్టాడు. కొడితే నీటి బుగ్గలోంచి నీరు పైకొచ్చినట్టు వాడి శరీరంలోంచి నెత్తురు ఏరుగా కన్నాల్లోంచి కారిపోతోంది. వాడు దగ్గర దగ్గరకు వచ్చి రాముడి మీద పడబోయాడు. పడబోతే నెత్తురోడిపోతూ పుల్లటి కంపుతో ఉన్నటువంటి ఖరుడి యొక్క శరీరం తన మీద పడుతుంటే అలా పడడం ఇష్టం లేక రాక్షసుణ్ణి నిగ్రహించడం కోసమని ఒక్కసారి రెండు మూడు అడుగులు అటు ఇటు రాముడు కదిలేట. అలా కదిలితే విలువిద్యలో కోదండం పట్టుకున్నవాడు దోషం చేసినట్టు. అలా వెనక్కి అడుగులు వెయ్యకూడదు. అలా వేస్తే చేతకాక పౌరుషం లేక వెనక్కి తగ్గినట్టుగా లెక్క కడతారు. అందుకని ఉత్తరాఖండలో దెప్పి పొడిచారు లవకుశులు. ఆ చెప్పావు లేవయ్యా రాముడు గురించి, ఖరుడితో యుద్ధం చేసినప్పుడు మూడు అడుగులు వెనక్కి వేశాడన్నారు. కానీ రాముడు దోషం చెయ్యలేదు. ప్రతిద్వంద్వి తనతో యుద్ధం చేసేవాడి మీద వింటినారి ఆకర్ణాంతము సారించి విడిచిపెట్టడానికి కావలసినంత ఎడం దొరకకపోతే ఎడము దొరకడానికి ఎంతసేపు అటు కాని ఇటు కాని వెనక్కి కాని ముందుకు కాని ఎన్ని అడుగులు వేయచ్చో అన్ని అడుగులు వేస్తే దాన్ని విలువిద్యలో అపసర్పణము అంటారు. ఆయన రాముడు అపసర్పణం చేశాడు. చేసి బాణం వదిలిపెట్టాడు. వదిలిపెట్టగానే ఖరుడు భూమి మీద పడి ప్రాణాలు విడిచిపెట్టాడు. రాముడు ధర్మం తప్పాడు అని లోకం అందని లక్ష్మణుడు యుద్ధకాండలో ప్రతిజ్ఞ చేశాడు. ధర్మాత్మా సత్యసంధశ్చ, రాముడు ఖరుణ్ణి చంపిన దాంట్లో దోషం లేకపోతే అంటే ఆనాడు ఇంద్రజిత్తు మరణించాడు. యుద్ధకాండ వచ్చినప్పుడు మీకు ఆ రహస్యం చెప్తాను. అందుచేత రాముడు ధర్మమైనటువంటి పద్ధతిలోనే ఖరుణ్ణి నిగ్రహించాడు. ఆ ఖరుడు భూమి మీద పడ్డాడు, పడి ప్రాణములను విడిచిపెట్టాడు.